ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమిని గురు పౌర్ణమి అని అంటారు. ఈ నెల జూలై పదో తేదీన గురువారం నాడు గురు పౌర్ణమి ఏర్పడింది. ఈ శక్తివంతమైన గురుపౌర్ణమి రోజున శక్తివంతమైన ఇంద్రయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో మనం ఏ శుభకార్యం చేపట్టినా అది విజయవంతం అవుతుంది అని పండితులు చెబుతున్నారు. హిందువులు ఈ గురు పౌర్ణమి రోజున సాయిబాబాను ఆరాధించి పూజలు చేస్తారు. గురుపూర్ణిమ పూజా విధానం, గురు పౌర్ణమి ప్రాముఖ్యత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. జూలై పదో తేదీన గురు పౌర్ణమి వచ్చింది. ఈ శక్తివంతమైన గురు పౌర్ణమి నాడు గురుదేవులను, లక్ష్మీదేవిని అలాగే శ్రీమహావిష్ణువును పూజించాలి. ఈ సంవత్సరంలో వచ్చిన గురుపూర్ణిమ వేళ కొన్ని ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఎంతటి శక్తివంతమైన అమృత యోగాల్లో మీ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని నియమాలు పాటిస్తే చాలు. మీ కష్టాలన్నీ త్వరగా తీరిపోయి కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. ఈ గురు పూర్ణిమ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఆడవాళ్లు తలస్నానం చేసి కాళ్లకు పసుపు రాసుకొని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పౌర్ణమి రోజున దీపారాధన చేసేవారు పూజ గదిలో కొన్ని అక్షింతలను సిద్ధం చేసుకోండి. దేవుని పటాలకు కుంకుమ బొట్లు పెట్టి పసుపు రంగు పుష్పాలతో దేవుళ్లను అలంకరించుకొని ఇంట్లో దీపారాధన చేసుకోండి. విశేషంగా ఈ గురు పౌర్ణమి నాడు సాయిబాబాను విశేషంగా పూజించాలి. అలాగే గురు స్వరూపాలైన వ్యాసమహర్షిని అలాగే త్రిమూర్తులను కూడా పూజించవచ్చు. విశేషంగా ఈ గురు పౌర్ణమి నాడు శనగలను నానబెట్టి ఇరవై ఒకటి శనగలను పసుపు దారానికి గూర్చి సాయిబాబా పటానికి కానీ సాయిబాబా విగ్రహానికి కానీ వేసి బాబాకి నమస్కారం చేసుకోండి. ఉద్యోగ వ్యాపారాల్లో గొప్ప స్థాయికి చేరుకుంటారు. కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. అంతటి శక్తి శనగలమాలకు ఉంటుంది. విశేషంగా ఈ గురు పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున చేసే పూజలు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. అందులోనూ గురు పౌర్ణమి రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితాన్ని పొందవచ్చు. గురు పౌర్ణమి రోజున దీపారాధన చేసేటప్పుడు దేవునికి నైవేద్యంగా అరటిపండ్లు లేదా బెల్లం ముక్కను నివేదించండి. చివరగా దేవునికి హారతి ఇచ్చి తలపై అక్షింతలను వేసుకొని బాబాకి నమస్కారం చేసి పూజను ముగించుకోండి.
కొబ్బరికాయలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. అలాగే లక్ష్మీదేవికి ప్రీతికరమైన వాటిలో కొబ్బరికాయ ఒకటి. కాబట్టి పౌర్ణమి రోజున ఇంట్లో దీపారాధన చేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టండి. మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఈ గురు పౌర్ణమి రోజున గురువుల ఆశీర్వాదాన్ని తప్పకుండా తీసుకోవాలి. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఏదైనా దేవాలయానికి వెళ్లి బ్రాహ్మణులు ఆశీర్వాదాన్ని తీసుకోండి. పంతులు గారి పాదాలకు నమస్కారం చేసి పంతులుగారు ఆశీర్వాదాన్ని తీసుకుంటే అలాంటివారికి విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. గురువుల ఆశీర్వాదాన్ని తీసుకోలేని వారు మీ ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి. జాతక దోషాలన్నీ తొలగిపోయి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. అదేవిధంగా ఈ గురు పౌర్ణమి నాడు ప్రతి ఒక్కరు పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. ఈ పౌర్ణమి తిథి లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. కాబట్టి ఈ గురు పౌర్ణమి రోజున సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి ఇంటి గుమ్మానికి హారతి ఇవ్వండి. మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి ముందు అష్టదళ ముగ్గును వేసుకోవాలి. ఇంటి గుమ్మం ముందు అష్టదళ ముగ్గు ఉంటే లక్ష్మీదేవి కటాక్షాన్ని సులభంగా పొందవచ్చు. ఇక ఈ గురు పౌర్ణమి రోజున దేవతలందరూ పుణ్య నదుల్లో స్నానం ఆచరించి విష్ణువును పూజిస్తారట. కాబట్టి మనం చేసిన పాపాల నుంచి విముక్తి పొందాలంటే ఈ పూర్ణమి రోజున ఏదైనా పుణ్య నదుల్లో స్నానం చేయండి. సకల పాపాలన్నీ వినాశనమయ్యే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుంది. పుణ్య నదులలో స్నానం చేయలేని వారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయండి. మనలో చాలామందికి డబ్బు సమస్యలు ఏర్పడతాయి. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. భయంకరమైన నరదృష్టి సమస్యలు అలాగే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అలాగే పౌర్ణమి వేళ విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి దంపతులు రావి చెట్టుల్లో కొలువై ఉంటారట. కాబట్టి రావి చెట్టు కింద నెయ్యి దీపం వెలిగించి రావి చెట్టుకు నమస్కారం చేసుకుంటే లక్ష్మీదేవి ఆశీర్వాదాన్ని సులభంగా పొందవచ్చు. అలాగే పౌర్ణమి రోజున తులసి మొక్కను పూజిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. మన హిందూ ధర్మంలో దానధర్మాలకు ఎంతో విశిష్టత ఉంటుంది. అయితే ఈ గురు పౌర్ణమి వేళ శనగపప్పు మిఠాయిలు, పసుపు రంగు వస్త్రాలు ఇలా మీ తాహతను బట్టి పసుపు రంగు వస్త్రాలను దానం చేస్తే కోటి జన్మలో పుణ్యఫలితం లభిస్తుంది. ఇక ఈ గురు పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని చదివితే ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరాయ నమః. ఈ మంత్రాన్ని కనీసం ఇరవై ఒకటి సార్లు చదవండి. కుటుంబ సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ పౌర్ణమి నాడు ఇంట్లో పూజ చేసి ఉపవాసం ఉంటే సకల శుభాలు చేకూరతాయని విశ్వాసం.
అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఏదైనా శివాలయానికి వెళ్లి నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగించండి. మీ కుటుంబంపై శివానుగ్రహం కలుగుతుంది. ఇక ఈ పౌర్ణమి రోజున వచ్చే చంద్ర కిరణాలు అత్యంత శక్తివంతంగా ఉంటాయి. పౌర్ణమి చంద్రకిరణాలు శరీరం పైన పడగానే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి మంచి ఆరోగ్యం లభిస్తుంది. పౌర్ణమి రోజున చంద్రుడిని చూస్తే కంటి చూపు బాగా మెరుగుపడుతుంది. అలాగే చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. అలాగే ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రని వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటగట్టి ఈ ఉప్పు మూటను ఇంటి గుమ్మం ముందు వేలాడదీయండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు వరిస్తాయి. ఇక ఈ గురు పౌర్ణమి నాడు ముల్లంగి దుంపను తినకూడదు. అలాగే వెండి వస్తువులను, ఇత్తడి వస్తువులను కొనకూడదు.